షూ షూ కుట్టించాలన్నా నీ సైజు
అవును. ఇన్ఫాక్ట్ రికార్డ్ బ్రేక్ సినిమాలో ఆ, మేము బాక్సింగ్ రింగ్లో ఫైట్ చేయాల్సి వచ్చింది. సో దానికి కరెక్ట్గా బాక్సింగ్ షూస్ ఉంటాయి. అది సైజ్ లెవెన్ వరకే దొరికింది, నాది size fifteen. So four sizes. So అది బ్యాక్ కట్ చేసి అది ఆల్మోస్ట్ చెప్పుల్లో వేసుకుని ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అలా షూట్ చేశాను. సో ఆ ఏ మూమెంట్లో అయినా సడన్గా బయటకు వచ్చేస్తుంది, ఎందుకంటే షూ కాదు కాబట్టి. సో యాంకిల్ ట్విస్ట్ అవ్వడం, కింద పడడం, చాలా క్లోజ్ కాల్స్ జరిగింది.
ఎస్
So that could be a disadvantage.
Amitabh గారి హైట్ ఉంటావా నువ్వు? ఆయన కన్నా హైట్?
ఆయన సిక్స్ త్రీ అనుకుంటా.
నువ్వు?
Six eight.
Amitabh గారి కన్నా టాల్ నువ్వు. ఆయన్నే వద్దన్నారంట మొదట్లో, నువ్వు కెమెరాలు పట్టట్లేదు వద్దని చెప్పి.
చాలా ఎగ్జాక్ట్లీ, కానీ he's great, he's transcended so many. అంటే ఆయన పర్సనాలిటీ పెట్టుకుని చాలా రొమాంటిక్ సినిమాలు ఎక్కువ చేశారు.
ఎన్నో.
Okay, action we can expect కదండి, ఓ పర్సనాలిటీ ఉందని.
ఎస్
కానీ very tall person, lanky body ఉండి, బాడీ లాంగ్వేజ్ ని ఆయన ఒక రొమాంటిక్ హీరోగా బ్రిలియంట్ గా చేసి became super star.
Super star ఏంటి, లెజెండ్ కదా, ఐకన్.
ప్రాబ్లీ ఇప్పటికి still like when he comes on screen, ఇప్పటికి అసలు పిన్ డ్రాప్ సైలెన్స్. ఎవ్వరు థియేటర్లో కూడా nobody opens their mouth because they want to watch.
Yes కదా.
It's an honour. అవును.
Hundred percent. ఏమో నీకు అమితాబ్ గారి లాగా నీకు మంచి అవకాశాలు వస్తాయేమో. మొన్నే కదా you took a call, నటిద్దాం అనుకున్నది మొన్ననే కదా.
అవును, అంటే అది it's not like take a call అండి. మా ఫ్రెండ్ ఫోన్ చేసాడు, ఏ యాక్ట్ చేస్తావరా అని. ఎందుకంటే వాడికి తెలుసు నేను డైరెక్షన్, కథ రాస్తున్నాను, ఇది అదని.
ఉమ్,
చిన్న క్యారెక్టర్ ఉంది, చేస్తామంటే, so go with the flow That only.
um.
మనకి I don't have like నేను యాక్టర్ అవ్వాలి, I want to become the best actor in the world, అలాంటి ambition is not. I want to do good movies, I want to be part of good movies, and I want కొన్ని అదేంటి opportunities where I can also showcase
um.
whether I can act truly or not అని.
అవును
అంటే మోస్ట్ ఆఫ్ the time ఇలాంటి పర్సనాలిటీ ఉన్నప్పుడు you get stereo type, ఎక్కువ యాక్షన్ రోల్స్, లుక్ కూడా కొంచెం ఎక్కువ బియర్డ్ ఉండి, హెయిర్ ఎక్కువ ఉండి.
ఉమ్.
సో కొన్ని ఆప్షన్స్ లైక్ you know కొంచెం how to say different different characterizations అలాంటి వస్తే maybe that's what I'm looking forward to.
అంతేలే. అంటే నువ్వు నాకు ఎక్కువగా యాక్టరు డైరెక్టర్ నువ్వు నిన్ను ఒక ఒక క్యారెక్టర్గా నిన్ను నువ్వు డిజైన్ చేసుకుని నువ్వే దాన్ని డైరెక్ట్ చేస్తే నీకు ఎక్కువ ప్లస్ అవుతుందేమో అని అనిపిస్తుంది నాకు.
Yes, of course.
కదా?
బట్ అది అంత పెద్ద ఛాలెంజ్ కాదు కదండి, ఎందుకంటే I'm doing it myself.
Challenge కాదు.
ఇప్పుడు ఒక ఇంకొక వ్యక్తి వచ్చి మీకు క్యారెక్టర్ డెవలప్ చేశానండి, మీరు ఎప్పుడు యాక్షన్ రోల్స్ చేస్తున్నారు, ఈ సినిమాలో మీకు ఒక్క ఫైట్ కూడా లేదు, మొత్తం రొమాంటిక్ సినిమా అండి అని అంటే ఫస్ట్ నేను భయపడతాను చేయగలుగుతున్నాను. But I would love that challenge.
And romance నీకు సూట్ అవుతానా?
అలాంటి కాదు, అంటే అది టోటల్ ఆపోజిట్ కాబట్టి.
అవును, నీ పర్సనాలిటీకి లుక్కి.
సో అలాంటి ఒకరు డిజైన్ చేసి ఓ ఈ మరి క్యారెక్టర్ మీరు చేస్తే బాగుంటుందండి అంటే నేను ఫస్ట్ నేను ఎందుకండి, మొన్న ఎవరో వచ్చి కథ చెప్పారు నాకు, ఆ, మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే, నేను ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఫస్ట్ నేను షేవ్ చేసి కొంచెం ట్రిమ్ అయ్యి అలా ఉండాలండి అంటే అది చేయలేను అంటే.
నేను ట్రిమ్ చేసుకో ఆ క్యారెక్టర్ కోసం గడ్డం గీసుకో.
చేసుకోవచ్చు కానీ కామెడీగా ఉంటుందండి చూడండి.
ఇంకా
అంటే చెప్తున్నా అలాంటి personality maybe in the future let see, but currently not ఫీజిబుల్.
అదేలే అదే. కానీ ఆఫ్ త్రూలో అనుకోకుండా ఫాదరు ఆ విధంగా ఎగ్జిట్ అవ్వడం అనేది చాలా కొంచెం బాధ అనిపించే సిచ్యువేషన్. ఇప్పుడు ఏదో మామూలు జనరల్ హెల్త్ ప్రాబ్లమ్ అనుకో, that's a different aspect.
అవును.
What were you what was your reaction at the time?
అంటే ఆనెస్ట్గా చెప్పాలంటే అండి, ఒక మీరు జనరల్ హెల్త్ ప్రాబ్లమ్ అన్నారు, it's very good topic because depressed depression is చాలా పెద్ద ప్రాబ్లం అండి. చాలా మంది మాట్లాడరు. అంటే మన ఇండియన్ సొసైటీలో కొంతమంది ఏంటి డిప్రెషన్ ఏంటి, ఆ, సినిమాకి వెళ్దాం, పిజ్జా తిందాం, ఏదో ఒకటి, they try to distract.
బొచ్చులో డిప్రెషన్ ఏంటి, వెళ్ళిపోరా
కానీ it's not that easy అండి. ఆ, మనిషి ఒక వ్యక్తి డీప్ డిప్రెషన్ వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ రావడం చాలా కష్టం. ఏ బి ఆయనకి ఏమంటే he was always very fit man and he's diabetic for many years.
yes
So పోతూ పోతూ health because of diabetes, he got diabetes very young age, twenty eight twenty nine ఇయర్స్లోనే వచ్చింది. కానీ అయినా ఆయన ఒక almost thirty five years maintain చేశారు బాడీ. కానీ ఒక ఏజ్కి రావడం ఆ బాడీ కొంచెం డిటీరియరేట్ అవ్వడం డయాబెటీస్ వల్ల, దానివల్ల ఆయనకి ఇంకా ట్రిగర్ డిప్రెషన్ ఇంకా అవ్వడం. అంటే see work wise losses gains అన్నీ ఉంటాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. కానీ హెల్త్కి ఆయనకు ఆల్మోస్ట్ ఒక పాయింట్కి వచ్చేసారు ఆయన. నేను ఎంత జిమ్కి వెళ్ళినా, నేను ఎంత ఎక్సర్సైజ్ చేసినా, నేను హెల్త్ అదేంటి, ఆయన పర్సనాలిటీ కొంచెం స్లిమ్ అయిపోయి, లైక్ Feeling very That happens.
అవును. shrink shrink అయిపోయారు. Became- that happens.
Muscle degeneration ఇవన్నీ. సో అది ఆల్సో యాడెడ్ అన్నమాట ఆయనకి అది. సో ఒక పాయింట్కి ఆయన వెళ్ళి, what is the point of
Living అన్నట్టు. అంటే మీరు తొ-
మేము తోడున్నాం కాబట్టి చూస్తూ వచ్చామండి. సో కా మాకు it came to a point where almost it's like maybe today or tomorrow
అన్నట్టుగా అనిపించిందా మీకు? ఉమ్.
కానీ నిజంగా అప్పుడు ఫోన్ వచ్చినప్పుడు I thought it was something else, but it happens.
కదా, Shocking కదా.
అవును
ఇప్పుడు ఇక్కడ కాదు, మళ్ళీ బాంబేలోనే ఎక్కడో.
అవును.
అవును, I I know I know. అంటే మీరు సక్సెస్ అవ్వట్లేదు, మీరు మీకు కెరీర్స్ బిల్డ్ అవ్వట్లేదు, మీరు ఆ, ఒక ఇమేజ్ని ఇంకా క్రియేట్ అన్న ఫీలింగ్స్ ఏమైనా ఉండేవి ఆయనకి?
ఉండేదండి అఫ్ కోర్స్. ఎందుకంటే ఇప్పుడు మేము ఏం చేయకుండా ఇంట్లో కూర్చుంటే వేరే విషయం, కానీ మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, సినిమా చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని. Every day we are striving
Striving, struggling అన్న
to అదే do something.
achieve Something, అదే అదే.
సో చేస్తూనే ఉన్నాం. చాలా విషయాలు వర్కౌట్ అవ్వలే. మీకు చెప్పినట్టు కొన్ని విషయాలు పాయింట్ వరకు వెళ్ళి ఆగిపోవడం, కొన్ని కన్ అదేంటి కన్ఫర్మ్ అయ్యి ఎస్ ఇది చేస్తున్నాము ఈ ప్రాజెక్టు అని చెప్పి ఆ ప్రాజెక్ట్ మళ్ళా అది కూడా చేంజ్ అయిపోవడం, డిలే. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే డిలేస్ అండి.
డిలేస్.
ఇప్పుడు నాది కూడా ఇప్పుడు హరిహర వీరమల్లు, ఇది two years three years బ్యాకే release అవ్వాల్సి.
అవును.
సో నాది కూడా ఒక three years three and half years delay అయింది. So I'm also waiting for ఒక త్రీ ఇయర్స్ ముందు రిలీజ్ అయ్యి ఉంటే ఇప్పటికి we would be having different conversation.
Correct, correct.
So ఇలాంటి చాలా ఉన్నాయి. సో ఈ డిలేస్ ఇది ప్లస్ ఇప్పుడు I'm still young, ఆయన ఏజ్కి అది కొంచెం, and plus lot of the health factor,
అవును అవును అవును.
మెంటల్ హెల్త్ ఫ్యాక్టర్ ఇవి, plus he had issues with ఆయన చేసిన ప్రొడక్షన్స్ కొన్ని సినిమాలు పర్మిషన్ లేకుండా రీమేక్ చేసి దానికి ఆయన కోర్టుకు వెళ్ళి కేసు ఒకటి ఫైట్ చేసి, సో ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ ఉండింది also.
Um.
So all those factors అదే. కొన్నిసార్లు ఏమవుతుందంటే మేము అరే ఇన్నేళ్ళుగా మనతో ఇంతమంది తోడున్నారు, కానీ ఈ మరి పాయింట్కి వచ్చినప్పుడు ఒక పోరాడాలి, ఈ మరి ఏదైనా సినిమా గురించి ఏదో కోర్టు కేసు లాగా అది అయినప్పుడు మాతో you know support system తగ్గిపోయడం, అలాంటి విషయాలు కొన్ని ఉంటాయి.
అవును అవును.
Lot of factors, it's not one thing.
Not one thing, not one thing. అంటే మీరు ఆ, మంచి ఫాస్ట్గా మంచి స్పీడ్గా కెరీర్లు పరిగెడుతుంటే ఆయన ఎలా ఉండేవారో మనకు తెలియదు.
అదేనండి, it's not in our hands.
Nothing nothing is in our hands.
కానీ మెయిన్ అదేనండి నేను చెప్పినట్టు, it's about మనం we're doing we're not like ఏం చేయకుండా ఇంట్లో కూర్చోట్లేదు. We're doing something doing something. కొన్ని వర్కౌట్ కొన్ని వర్కౌట్ అవ్వట్లేదు, కొన్ని డిలే అవుతున్నాయి, but things are
You're on the way you're on the way.
చెప్పలేము సార్, సడన్ గా పట్టున టెన్ సినిమాలు వచ్చి నాన్ స్టాప్ వర్క్ ఉండి మీరు నెక్స్ట్ టైం నాకు ఫోన్ చేస్తే "Sir, let's have an interview" అంటే
నిహార్ ఎక్కడ నిహార్ ఎక్కడున్నా అంటే పెట్టండి సార్, తర్వాత మాట్లాడతాను నన్ను పెట్టి. ఆ, నాకు చిన్నప్పటి నుంచి నిహార్ తెలుసు కదా అంటే ఏం కుదరదు, కెరీర్ డిమాండ్ అక్కడ. అయిను అయిను అయితే ఫాదర్కి ఏంటంటే ఆయన ever since he was married to your mother, అప్పుడు ఆవిడ మంచి పీక్లో ఉన్నారు. ఆల్ the while productions అన్నీ అసలు మంచి వ్యవహారం నడుస్తూ ఉండేది కదా. ఒకసారి అవన్నీ హాల్ట్కి వచ్చేసి ఎదురుగుండా రూట్ ఏముందో కూడా కనిపించలేదు ఆ టైంలో perhaps.
Yes yes of course.
ఆ time he could not digest.
Exactly.
అమ్మ అమ్మ తట్టుకున్నారు కదా అదంతా.
అంటే ఈ అంటే మా మధ్య కాన్వర్సేషన్ ఎప్పుడు ఒక ఫ్యామిలీగా ఎలా ఉండేదంటే, సో what, అది ఉండింది పోయింది పర్వాలేదు, నెక్స్ట్ ఏదో ఒకటి వస్తుంది. సో ఇది ఒక ఆప్టిమిజం అంటాం కదా.
That's it.
ఒక లెవెల్ ఒక పాయింట్కి వెళ్ళిన తర్వాత నేను చెప్పినట్టు హెల్త్ డిటోరియేషన్, స్ట్రెస్, ఇవన్నీ ఫ్యాక్టర్స్ కంబైన్ చేస్తే కొన్నిసార్లు ఆప్టిమిజం కనిపిస్తుంది.
కనిపించింది, జీరో అయిపోతుంది ఆప్టిమిజం. అవును.
ఇంకా ఒక మనిషి నెగటివ్గా అయిపోతారు. వాళ్ళున్న నెగటివిటీ వల్ల వాళ్ళ చుట్టుపక్కల ఉన్న అందరికీ ఆ నెగటివిటీ స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అవుతుంది.
వాళ్ళకి వాళ్ళని అఫెక్ట్ చేయలేదన్నా కూడా వీళ్ళు ఎఫెక్ట్ అవుతారు. అయ్యో, నా వల్ల వీళ్ళందరూ బాధపడుతున్నారు, నా వల్ల వీళ్ళ కష్టాలు అంటే, even though that's not true. So ఇలాంటి ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి. That's how things are.
నీ- మీ నీకు అనిపించిందా పర్సనల్ గా ఎప్పుడైనా?
నేను ఎప్పుడు ఏది
కాదు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.